స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ నుంచి పట్టణాలు, నగరాల వరకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వీధులు, రోడ్లు, బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ వస్తువులు తొలగించడం, పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వీధులు, రోడ్లు, బహిరంగ ప్రదేశాలలో ప్లాస్టిక్ వస్తువులను తొలగించడం, పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
గౌరవ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల వారు మొక్కలు నాటి మనకు ఆదర్శంగా మనం చేయాల్సినటువంటి, మనం నిర్మించాల్సినటువంటి కార్యక్రమాలు.
నంద్యాల జిల్లా కేంద్రంలో కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పాల్గొన్నారు. నంద్యాల పట్టణంలో స్వచ్ఛాంధ్రపై అవగాహన ర్యాలీ చేపట్టారు. ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. రాష్ట్రాన్ని పరిశుభ్ర రాష్ట్రంగా మార్చడానికి చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ చీఫ్ సెక్రటరీ సార్ రావడం, అలాగే మన ఇన్ఛార్జ్ ఆఫీసర్ నివాస్ సార్ రావడం, సెక్రటరీ ఫైనాన్స్, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యాక్టివిటీలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంటి పరిసరాలతో పాటు పరిసరాలలో పరిశుభ్రత పాటించాలని, ప్రజలు ఆరోగ్యం కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. చిన్న చెరువు కట్టపై ఉన్న చెత్తా చెదారాలను తొలగించడంతో పాటు వాకింగ్ ట్రాక్కు మెరుగులు దిద్ది అందుబాటులోకి తెస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా incharge special officer Nivas, MLC Isaq Basha పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పట్టణంలో మరి ఏదైతే ఈ ట్యాంక్ బండ్ ఉందో, ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరికీ బాగా ఉపయోగపడే విధంగా ఒక మంచి వాకింగ్ ట్రాక్ ఇవన్నీ వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ కలెక్టర్ గారు ఒక ప్రోగ్రాం చేశారు. మా అందరి ఉద్దేశము ప్రజల్ని భాగస్వాములను చేసి వీలైనంత వరకు మనం ముందు పరిశుభ్రంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, మనం పనిచేసే ప్లేస్ పరిశుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మన వీధి పరిశుభ్రంగా ఉంటుంది, మన వీధి పరిశుభ్రంగా ఉంటే గ్రామం, మన పట్టణం, మన వార్డు, మన రాష్ట్రం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. మనకు పర్సనల్ హైజీన్తో పాటు ఈవెన్ మంచి పరిశుభ్రమైన ఆలోచనలు కూడా మనలో పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ నెల మనం తీసుకున్న కార్యక్రమం ఏమంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం, అలాగే వీలైనంత వరకు రీయూజ్ చేసుకుంటూ రీసైకిల్ చేసుకుంటూ వెల్త్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది. అది కూడా మరి రాష్ట్రం అంతా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని హ్యాబిటేషన్స్లో, అన్ని వార్డ్స్లో కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ జిల్లాలో కూడా అన్ని హ్యాబిటేషన్స్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.